Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు అయితే లంచ్కి వంకాయ అండ్ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను, వితౌట్ మసాలా అనమాట. ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు, అందరూ చేసే కర్రీయే. ఇంకేదో వీడియో చేయాలి కాబట్టి వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో ఈ బఠానీ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ జరిగిందనమాట. సో బిఫోర్ డే అయితే బఠానీ నానబెట్టాను, జస్ట్ అది బాయిల్ చేసి తినొచ్చులే అని. బట్ నిన్నైతే కుదరలేదండి. సో అందుకని ఈరోజు కర్రీ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఎట్లో బఠానీ ఉంది కదా, వంకాయలు యాడ్ చేద్దామని చెప్పేసి అయితే యాడ్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే ఆయిల్ వేసేసి పోపు గింజలు, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ అనమాట వేసుకున్న తర్వాత ఇవి పచ్చి వంకాయలు అయితే మొన్న మార్కెట్లో తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చి 20 రూపీస్ అంట, చాలా తక్కువ ఉన్నాయి ఈ వీక్ వెజిటేబుల్స్ అయితే. సో ఇంకా వంకాయలు వేసుకున్న తర్వాత అందులోనే సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటున్నాను. వంకాయ కర్రీ ఎప్పుడు చేసినా వంకాయలు వేసిన తర్వాత మనం వెంటనే మీడియం ఫ్లేమ్లో కాదు, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లోనే కోసేపు ఇట్లా తిప్పుకోవాలి. అప్పుడు కొంచెం ఆ కండ్ర అనేది పట్టుకుని ఉంటుంది అనమాట. వంకాయ కర్రీ అంటే నాకు ఇష్టం బాగా, అలాగే మా మమ్మీకి కూడా బాగా ఇష్టం అనమాట. వంకాయ కర్రీస్ ఏదైనా కానీ తింటుంది మంచిగా. సో ఇంకా వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి టొమాటోలు యాడ్ చేసుకుంటున్నాను. 2 టమాటాలు. ఇందులోకి నేను మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు. మసాలా యాడ్ చేయొచ్చు అంటే ఇందులోకి మనం నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, కొంచెం వెల్లుల్లి ఇవన్నీ యాడ్ చేసుకొని మసాలాలు పట్టుకొని మనం ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసాక మసాలా యాడ్ చేసుకొని కూడా వంకాయ వేసుకోవచ్చు. అట్లా కూడా బాగుంటుంది మసాలా. సో ఈ బఠానీ కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను నేను. బఠానీ చాలా నానబెట్టానండి, జస్ట్ బాయిల్ చేసి తిందామని చెప్పి. బట్ ఎట్లా వంకాయ కర్రీ వండుతున్నాం కదా అని చెప్పేసి ఇందులో అయితే వేస్తున్నాను నేను. పచ్చి వంకాయలు చేదు ఉంటుందని కూడా అంటారు, బట్ చూసుకొని వంట చేసుకోవటం బెటరు. ఇంకా బఠానీ కూడా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 8 minutes అట్లా కుక్ చేసుకోవాలి. బఠానీ కూడా కొంచెం ఉడికిద్ది అనమాట. మనం నార్మల్గా ఉడికిచ్చేది వేరు, ఇప్పుడు కర్రీలో వేసుకుంటున్నాం కాబట్టి రెండు ఈవెన్గా కుక్ అవుతుంది. పిల్లల లంచ్ బాక్స్కి అయితే పెట్టానండి, చూడాలి తింటారో లేదో. బఠానీ ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే తింటారు. వంకాయలు అంటారా ఇంకా అది పక్కన తీసి పెడతారనుకోండి. పిల్లల కోసం కుక్ చేస్తున్నా కాబట్టి కొంచెం కారం అయితే నేను తక్కువ వేస్తున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసా. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఏం యాడ్ చేయలేదు, కావాల్సిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. బట్ గరం మసాలా అంటే కొంచెం ఇంకా ఘాటు ఉంటుంది కదా, పిల్లలు తినరు. సో అందుకని ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకోసేపు గరిటెతో తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. పిల్లలకి సపరేట్ బాక్స్ కట్టిన తర్వాత మళ్ళీ నేను కొంచెం కారం యాడ్ చేసి అయితే మళ్ళీ కుక్ చేసుకున్నానండి. చప్పగంత తినలేం కదా, సో అందుకని చెప్పేసి.
ఇంకా ఫైనల్గా అయితే కరివేపాకు అండ్ కొత్తిమీర యాడ్ చేసేసి తినేయటమే. చాలా బాగుంది. మసాలా ఏమి యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు నేను దంచి వేసుకుంటున్నాను. నాకెందుకో నార్మల్ కర్రీస్లో టమాటా వేసి వండుతాం కదా, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ కర్రీ టేస్ట్ డిఫరెంట్ అయిపోద్దని అనిపిస్తుంది, అంతగా తినబుద్ధి కాదు. సో అందుకని ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ వేస్తాను. జస్ట్ వెల్లుల్లిపాయలు మటుకు దంచేసుకుంటా లాస్ట్లో. ఈ వెల్లుల్లి అనేది మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి కూడా పోపు వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా ఫైనల్లో కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి ఇంకా దింపేసుకోవటమే. టీవీల్లో సీరియల్లో చెప్పినట్టు ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే వంకాయ బఠానీ రెడీ. టేస్ట్ అయితే మీరు లేరు కాబట్టి నేనే టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎట్లా ఉందో ఏంటి అని. ఇంకా ఆయిల్ కొంచెం ఇలా సపరేట్ అవుతుంది అనగా దించేసుకోవాలి. ఇది ఈరోజు వంకాయ బటాని కర్రీ. వీడియో కనుక నచ్చితే please like and subscribe. Thank you for watching. Bye bye, take care, love you all.